హోంమంత్రిగా పనిచేసిన అక్క మీదకి ఇంతంత పోలీసు వాళ్ళు ఎగిరిపోయి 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 రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు నేను ఇలా పరిగి మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే కలెక్టర్లు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఇలా మీరు పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉన్నారు ఐఏఎస్ అధికారులు కూడా మొన్న ఇక్కడ చూసిన నేను హైదరాబాద్లో ఒక ఐఏఎస్ అధికారి ఒక ఐపీఎస్ అధికారి ఇద్దరు చిల్కపల్కులు పలుకులు ఏమని పదేళ్లల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే కాంగ్రెస్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా ఎక్కువ టైం లేదు రెండు రెండున్నర ఏళ్ళలో మళ్ళా మేమే వస్తున్నాం ఎవడెవడో ఎవరైతే ఎగిరెగిరి పడుతుండ్రో ఎవరైతే ఎగిరెగిరి పడుతుండ్రో ఎవరైతే అతి చేస్తుండ్రో ఎవరైతే రేవంత్ రెడ్డి కంటే ఎక్స్ట్రాలు చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా నేను ఇదివరకు కూడా చెప్పినా మళ్ళా కూడా చెప్తున్నా బరాబర్ ప్రతి పేరు రాసి పెట్టుకుంటాం ప్రతి ఒక్కరి మాటలు యాది పెట్టుకుంటాం ఇది వరకు లెక్క మాత్రం ఈసారి ఉండదు అన్ని లెక్కలు ఇసాబ్ కితాబ్ సెటిల్ చేసే బాధ్యత నాది సురేంద్ర ఒక మాట అన్నాడు